వక్ఫ్ ముస్లిం దీన్ని రాజకీయం చేయకండి. వక్ఫ్ బిల్లు వెంటనే రద్దు చేయాలి. వక్ఫ్ బిల్లు వెంటనే రద్దు చేయాలి. వక్ఫ్ బిల్లు వెంటనే రద్దు చేయాలి.
బాబు.
పోనీ ముందు పని. అబ్బా, ఖవాతీన్ వहाँ है। रुक जाओ, रुक जाओ। इनको खवातीन को प्ले खवा खवातीन को प्ले।
అస్సలాము అలైకుం సోదరులారా, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక పర్యాయాలు త్రిబుల్ తలాక్ కానీ, త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, అలాగనే ముస్లింల మీద అనేక దౌర్జన్యాలు మరి రాజ్యాంగ విరుద్ధంగా చట్టాలు తీసుకురావటం జరుగుతుంది. అలాగనే మరి ఈరోజు పార్లమెంటులో మరి వక్ఫ్ చట్టాన్ని తీసుకొని వచ్చి వక్ఫ్ చట్ట ఆస్తులను స్వాధీనపరుచుకుంటాము అని చెప్పి తెలియపరుస్తున్నారు. వక్ఫ్ చట్టాలు, వక్ఫ్ అంటే ఏమిటి? వక్ఫ్ చట్టం వారు తీసుకొచ్చే ముందు వక్ఫ్ ఆస్తులకు డాక్యుమెంట్ ఎవిడెన్స్ కావాలి, ఈ ఆస్తి మీది అని నిరూపించుకోవాలంటే డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇవ్వాలంటున్నారు. మరి ఆనాడు భారతదేశంలో పరిపాలన చేసినటువంటి నవాబులు, రాజులు మరి నా వక్ఫ్ చట్టాలు మసీదులకు, అలాగనే దేవాలయాలకు, చర్చీలకు అనేక భూములు ఇచ్చారు. అలాంటి భూములకు మరి ఐదు వందల సంవత్సరాల క్రితం, వెయ్యి సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి భూములకు ఈ రోజున వక్ఫ్ చట్టాలకు మరి డాక్యుమెంట్ ఎవిడెన్స్ కావాలి అనటం హాస్యాస్పదంగా ఉంది. అంతేకాదు మరి ఈ రోజున వక్ఫ్ చట్టంలో వక్ఫ్ అంటే గిఫ్ట్, వక్ఫ్ చేయటం అంటే ఒక ముస్లిం ఎవరైనా ఒక ఆస్తిని వక్ఫ్ చేయటం అంటే ఇద్దరు సాక్షులను పెట్టి అల్లా సాక్షిగా అల్లా పేరు మీద వక్ఫ్ చేయటం జరుగుతుంది. ఆ ఆస్తికి డాక్యుమెంట్ కావాలనటం, డాక్యుమెంట్ ఎవిడెన్స్ చూపిమనటం ఇది చట్టవిరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం కూడాను. ఇలాంటివి పార్లమెంటులో తమకు బలమున్నదని చెప్పి అనేక చట్టాలు తీసుకొచ్చి ముస్లింల మీద దౌర్జన్యకాండను చేస్తుంది బీజేపీ మరియు కూటమి ప్రభుత్వాలు.
దీనికి ఖండిస్తూ ఈరోజు మంగళగిరిలో ముస్లిం సోదరులు అందరూ కూడా శాంతియుత ర్యాలీ చేయాలనేటువంటి దీన్ని తీర్మానం చేసుకొని మరి ఎంఆర్ఓ గారికి ఈ విషయాలన్నీ తెలియపరిచి వారికి మెమోరాండం ఇవ్వటానికి ఈ ర్యాలీ బయలుదేరుతున్నాం.
అందరికీ అస్సలాము అలైకుం. ఈరోజు అంజుమన్ సంస్థ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లులు ఆమోదించిన నిరసనగా అన్ని జమాతుల వారి సహాయ సహకారాలతో ఎంఆర్ఓ గారి కార్యాలయం వరకు శాంతి ర్యాలీగా బయలుదేరి మెమోరాండం ఇవ్వటకు బయలుదేరడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలని కోరుతూ, కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లును వెనక్కి తీసుకోవాలని కోరుతూ ముస్లిం సోదరులందరూ కూడా ఒక మాటపై ఒక త్రాటిపై వచ్చి ఈరోజు ర్యాలీ నిర్వహించబడుతుంది. ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరూ రాజకీయ పార్టీలకు అనుగుణంగా అందరూ విచ్చేయవలసిందిగా కోరుచున్నాము.
ఈరోజు మంగళగిరిలో మంగళగిరి మాతృ సంస్థ అయిన అంజుమన్ హిమాయతుల్ ఇస్లాం ఆధ్వర్యాన దేశవ్యాప్తంగా జరుగుతున్న నిరసన ప్రదర్శనలో భాగంగా ఈరోజు మన మంగళగిరి పట్టణంలో మంగళగిరి నియోజకవర్గ స్థాయిలో కూడా కేంద్ర ప్రభుత్వం తలపెట్టిన వక్ఫ్ బిల్లు వెంటనే రద్దు చేసుకోవాలని, ఈ బిల్లును పార్లమెంట్లో కానీ రాజ్యసభలో పాస్ అయినా కూడా పునః పరిశీలించి మోదీ, అమిత్ షా దీని ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేసుకునే వరకు దేశవ్యాప్తంగా ఉన్న ముస్లింస్ అందరూ నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మంగళగిరి పట్టణంలో కూడా మన జామియా మసీద్ వద్ద నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా వెళ్ళి మానవహారం సృష్టి మానవహారం చేసి ఎంఆర్ఓ గారికి నిమరం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మంగళగిరి పట్టణ ముస్లిం సోదరులందరూ పాల్గొంటున్నారు. కావున ఈ నిరసన కార్యక్రమాన్ని పై స్థాయిలో కానీ దేశ స్థాయిలో కానీ ముస్లిం సోదరులందరూ ఒక్క తాటిపై వచ్చి ముస్లిం హక్కులను చెడబడుతున్న ఈ కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి నశించాలని కోరుతూ ఈ రోజు మేము నిరసన కార్యక్రమం కొనసాగిస్తున్నాం.
వక్ఫ్ చిహ్నం రాజ్యాంగంపై దాడి, వక్ఫ్ చిహ్నం రాజ్యాంగంపై దాడి, వక్ఫ్ రాజ్యాంగంపై దాడి, వక్ఫ్ చిహ్నం రాజ్యాంగం రాజ్యాంగం ఖండించండి వక్ఫ్ చట్ట సవరణను, ఖండించండి వక్ఫ్ చట్ట సవరణను. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. ఆవాజ్ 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 రద్దు చేయాలి.
ముస్లింలపై కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, ముస్లింలపై కేంద్ర ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరి. We want, we want, we want, we want, we want.
भाई सबसे गुजारिश है भाई, थोड़ा साइलेंट रहो भाई। सुबह
जवाब दिया तो करते रहना चाहिए, करते नहीं कि हमारे कौन हमें करते रहते रहना।